ప్రభాస్ కల్కి మూవీపై సంచలనమైన కామెంట్స్ చేసిన అమితాబ్ బచ్చన్. నాగార్జున ప్రభాస్ల కాంబోలో రానున్న సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ కల్కి two eight nine eight A D. గత వారం రోజులుగా ఎక్కడ విన్నా కూడా ఈ సినిమాలోని బుజ్జి గురించే వినబడుతోంది. ఈ చిత్రంలో కీలకమైన బుజ్జి అనే వాహనాన్ని అభిమానులకు పరిచయం చేయడంతో అందరూ దాని గురించే చర్చించుకుంటున్నారు. ఇక ఈ భారీ ప్రాజెక్టులో బాలీవుడ్ అగ్ర కథానాయకుడు అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్రలో పోషిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ సినిమాపై ఆయన ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఇలాంటి ప్రాజెక్టులలో తుది ఫలితం ఎలా ఉంటుందో ప్రారంభానికి ముందు ఎవ్వరూ ఊహించలేరు. రోజులు గడిచే కొద్దీ షూటింగ్ చేస్తున్న సమయంలో కొన్ని సన్నివేశాలు దీని విజయం గురించి సంకేతిస్తూ ఉన్నాయి. డైరెక్టర్ ఇంత అద్భుతంగా ఎలా ఆలోచించారని ఆశ్చర్యపోతారు. ఇలాంటి చిత్రాలకు వచ్చే ప్రశంసలు ఎప్పటికీ ఆగవు. ఇప్పుడు నేను మెచ్చుకుంటున్నట్లే ఎంతోమంది దీన్ని ప్రశంసిస్తారు. ఇందులోని బుజ్జి మరో అద్భుతం. దర్శకుడి ఆలోచనకు అది ప్రతిరూపమని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు అంటూ అమితాబ్ బచ్చన్ చెప్పుకువచ్చారు. అమితాబ్ బచ్చన్ ఈ చిత్రాన్ని ఇంతలా ప్రశంసించడం అనేది ఇదే తొలిసారి కాదు. గతంలోనే దీని గురించి ఆయన మాట్లాడుతూ అత్యాధునిక సాంకేతికతతో రూపొందుతున్నారు ఈ మూవీని, గొప్ప అనుభవాన్ని పంచిందన్నారు. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్ యంగ్ లుక్లో కనిపించనున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో ప్రభాస్ సరసన దీపికా పదుకొనే నటిస్తూ ఉండగా senior hero Kamal Haasan villain పాత్రలో కనిపించనున్నారు. అలాగే దుల్కర్ సల్మాన్, పశుపతి, దిశా పటాని కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ బిగ్ బి ఇలా ఈ సినిమాని మెచ్చుకోవడం అనేది చాలా చాలా ఆనందకరంగా ఉంది అంటూ ప్రభాస్ అభిమానులు సైతం ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారట సోషల్ మీడియా వేదికగా.